హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్తీ డెలీషియస్ రెసిపీస్ ఏంటంటే రెండు రకాలైన రాగి పిండితో చేసుకునే రెసిపీస్ అండి. మనకి వింటర్ వచ్చేసింది కదా, వింటర్లో మన ఒంటికి ఎంతో మేలు చేస్తాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దానిలో మొదటిది రాగి పిండి సూప్ అండి. రాగి పిండితో చేసుకునే ఈ సూప్ మనకి శీతాకాలంలో ఎంతో హెల్దీ అండి. పిల్లలు పెద్దలు కూడా ఇలా చేసి పెట్టారంటే చక్కగా తాగేస్తారు. ముందుగా రాగి పిండి సూప్ చేయడానికి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం బటరు, అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం సన్నగా తరుముకున్నటువంటి అల్లం ముక్కలు, కొంచెం జీరా, అందులోనే ఒక చిన్న ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మనకు దోరగా వేగిపోయిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం బఠానీ, అందులోనే స్వీట్ కార్న్ని యాడ్ చేస్తున్నాను. అందులోనే సన్నగా తరుముకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసి ఇవన్నీ కూడా ఇలా దోరగా వేయించుకుంటున్నాను. ఇవి దోరగా వేగిపోయిన తర్వాత కొంచెం ఆమ్చూర్ పౌడరు, అందులోనే చిటికెడంత టర్మరిక్, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా చక్కగా కలిసేట్టుగా ఇలా కలుపుకొని దాంట్లోనే రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇవంతా కూడా కలిసిపోయిన తర్వాత రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. సూప్ చేస్తున్నాము కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండికి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు రాగి పిండిని రెండు టేబుల్ స్పూన్లు ఒక బౌల్లో తీసుకొని ఉండలు లేకుండా వాటర్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా వాటర్ వేసుకొని కలుపుకొని ఇదంతా కలిసిపోయిన తర్వాత ముందుగా వేడి చేసుకున్న ఈ నీటిలోకి ఉండలు కట్టకుండా కలుపుకుంటూ రాగి పిండినంతా వేసుకోవాలి. ఇలా రాగి పిండినంతా వేసుకొని రాగి పిండి ఉండలు లేకుండా చూసుకుంటూ ఒక నిమిషం పాటు దీన్ని బాయిల్ చేసామంటే చక్కగా మనకి రాగి పిండి సూప్ అనేది రెడీ అవుతుంది. పైన ఫ్లేవర్ కోసం కొంచెం పుదీనా లీఫ్ని వేసుకొని స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. చక్కగా రాగి పిండి సూపు రెడీ అయిపోతుంది. చక్కగా దీన్ని ఒక బౌల్లోనికి వేసుకొని సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. చూసారు కదా, మీరు కూడా ఈ వింటర్లో చక్కగా ఇలా రెడీ చేసుకోండి. రెండవ రెసిపీ రాగి పిండి పునుగులండి. చాలా హెల్తీగా ఉంటాయండి. ఇన్స్టెంట్గా ఈజీగా మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ. దానికోసం ఒక మిక్సీ జార్లో నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని దీన్ని చక్కగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. మరీ ఫైన్గా కాకుండా కొంచెం బరకగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకొని దానిలోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి ముద్దను కూడా యాడ్ చేసుకొని దానిలోనే బైండింగ్కి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని కూడా వేసుకొని దాంట్లో మనం చాప్డ్ ఆనియన్స్ అండి, కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న పాలకూరను చిన్న కట్టను వేసుకోవాలి. సన్నగా తరుముకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకొని ఇందులో కొంచెం చిటికెడంత టర్మరిక్, రుచికి సరిపడినంత సాల్టు, కొంచెం పెప్పర్ని కూడా యాడ్ చేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా చేయితోనే ఇలా అన్నీ కలిసేట్టుగా చక్కగా కలుపుకోవాలి. చేతితో కలుపుకుంటేనే చక్కగా కలుస్తుందండి. దీంట్లో చిటికెడంత సోడాని కూడా వేసుకొని మనం వాటర్ ఎక్కువగా యాడ్ చేయకుండా రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకే వాటర్ని వేసుకొని మరీ మనకి లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా కన్సిస్టెన్సీ ఇలా ఉండేట్టుగా చక్కగా పిండిని కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత దీన్ని పొంగనాలు వేసుకోవాలండి. పొంగనాల పైన పెట్టుకొని కొంచెం హీట్ అవ్వగానే కొంచెం ఆయిల్ని వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ రాగి పిండిని ఈ పొంగనాలలో మనం మొత్తం కూడా ఫిల్ చేసుకోవాలి. ఇలా పొంగనాల్లో మొత్తం కూడా వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టామంటే చక్కగా మనకి త్రీ టు ఫోర్ మినిట్స్లో పొంగనాలు రెడీ అయిపోతాయి. కొంచెం మనం ఒకవైపు మనకి వేగిపోగానే మనం వీటిని రెండో వైపుకి ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. రెండో వైపుకి ఇలా ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా మూత పెట్టుకొని మనం చక్కగా వీటిని రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా మనం రెండో వైపు కూడా ఇలా మూత పెట్టుకొని వేసుకున్నామంటే చక్కగా మనకి రాగి పిండి పొంగనాలు రెడీ అయిపోతాయి. వీటిని మనం చక్కగా తీసుకొని ఒక బౌల్లోనికి ఇలా సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. చూసారు కదా, దీన్ని ఏ చట్నీతో అయినా మనం సర్వ్ చేసుకోవచ్చు. అన్ని చట్నీస్తో చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా మనం ఈజీగా ఇన్స్టాంట్గా చేసుకునే రాగి పిండి పొంగనాలండి. చాలా హెల్తీగా ఉంటాయి, చాలా సింపుల్ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. చూసారు కదా మన రాగి పిండి పొంగనాలు ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఈరోజు మన రెండు రకాలైన రెసిపీస్ కూడా చాలా సింపుల్, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీస్ అండి. ఈ రెండు రెసిపీస్ మీకు తప్పకుండా నచ్చాయి అనుకుంటాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని షేర్ చేయండి, వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you. Thank you for watching.